గురుకుల విద్య, రెసిడెన్షియల్ స్కూల్ ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఇండియాలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక 1000 గురుకుల పాఠశాలలు పెట్టి ఈ వర్గం ఆ వర్గం అనకుండా అందరూ కూడా ఉపయోగపడే విధంగా పెట్టుకున్నాం.
రెసిడెన్షియల్ విధానంలో నాణ్యమైన విద్యను బోధించినప్పుడే అట్టడుగు వర్గాల సర్వతోముఖాభివృద్ధి సాధ్యమన్నది ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి ఆలోచన. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి 293 రెసిడెన్షియల్ స్కూల్స్ మాత్రమే ఉండగా 9 ఏళ్లలో 709 కొత్త రెసిడెన్షియల్ విద్యా సంస్థలను ప్రారంభించి కేసీఆర్ చరిత్ర సృష్టించారు. మొత్తం 1002 గురుకులాల్లో 5,59,000 ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు అత్యంత నాణ్యమైన ఉచిత విద్య, భోజన వసతి సదుపాయాలను అందిస్తున్నారు. 21వ శతాబ్దంలో ఎదురవుతున్న సవాళ్లను అధిగమించేందుకు సాంకేతిక నైపుణ్యాలతో కూడిన విద్యను అందిస్తూ తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రత్యేకత చాటుతున్నాయి. 10వ తరగతి, ఇంటర్ పరీక్షల్లో తెలంగాణ రెసిడెన్షియల్ విద్యార్థులు 95 శాతానికి పైగా ఉత్తీర్ణత సాధిస్తున్నారు. వివిధ పోటీ పరీక్షల్లోనూ సత్తా చాటుతూ కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా నిలిచారు. ఐఐటి, ఐఐఎంతో పాటు దేశ విదేశ ప్రతిష్టాత్మక యూనివర్సిటీ కోర్సుల్లో అడ్మిషన్లు పొందడం నాణ్యమైన విద్యకు నిదర్శనం. ఐఐటి, క్యాట్, నీట్, సాయుధ బలగాల పోటీ పరీక్షలకు అత్యుత్తమ శిక్షణ ఇస్తున్నాయి. కంప్యూటింగ్ మరియు coding, data science, artificial intelligence, machine లెర్నింగ్లో శిక్షణను తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్స్ అందిస్తున్నాయి. Golf, chess, boxing, volleyball, cricket, football వంటి క్రీడల్లో బడుగు వర్గాల బాలబాలికలకు ప్రత్యేక శిక్షణ తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇస్తున్నాయి. తెలంగాణ రెసిడెన్షియల్స్ ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ అకాడమీల్లో శిక్షణ పొందిన విద్యార్థులు జాతీయ, అంతర్జాతీయ క్రీడా పోటీల్లో పతకాలను సాధిస్తూ రాష్ట్ర ఖ్యాతిని దశ దిశలా చాటుతున్నారు. ఐదో తరగతిలో చేరిన విద్యార్థి పరిపూర్ణ విద్య, మానసిక, శారీరక వికాసాలతో ఉన్నత స్థాయికి చేరుకునే వరకు అన్ని సదుపాయాలు, శిక్షణ ఉచితంగా అందించడం తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్స్ విశిష్టత. నెలకు నాలుగు సార్లు చికెన్, రెండు సార్లు మటన్తో కూడిన పౌష్టికాహారాన్ని విద్యార్థులకు అందించడం తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రత్యేకత. ఇంతేకాదు, హెల్త్ సూపర్వైజర్లతో విద్యార్థుల ఆరోగ్యాన్ని 24 గంటల పాటు ఇక్కడ పర్యవేక్షిస్తారు. స్త్రీలు ఉన్నత చదువులు చదివి అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉండాలన్న ఆశయంతో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలల్ని ఏర్పాటు చేశారు. ఈ నిర్ణయంతో బాల్య వివాహాలకు అడ్డుకట్టపడింది. సాధారణ కోర్సులతో పాటు పీజీ కోర్సులు, pharmacy, Sainik School college, fine arts school, law college, agriculture, fashion technology వంటి కోర్సులను తెలంగాణ రెసిడెన్షియల్ విద్యా సంస్థలు అందిస్తున్నాయి. విద్యార్థుల్లో పరిశోధనాత్మక ఆలోచనలను పెంపొందించేందుకు తెలంగాణ రెసిడెన్షియల్ విద్యా సంస్థలు అంతర్జాతీయ సదస్సు నిర్వహించాయి. కేసీఆర్ మొదలుపెట్టిన విద్యా విప్లవం రెసిడెన్షియల్ విద్యా సంస్థల రూపంలో తెలంగాణలో అద్భుతాలు సృష్టిస్తోంది. విద్యార్థుల జీవితాల్లో వెలుగురేఖలను ప్రసరింపజేస్తూ సరికొత్త సామాజిక నిర్మాణానికి పునాది వేస్తోంది.